కొలువుల జాతర క్యూ కడుతున్న IT కంపెనీలు, మారుతున్న ఏపీ దశ దిశ, పెట్టుబడుల ప్రవాహం, data center హబ్గా విశాఖ, గేమ్ చేంజర్గా data center. ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ టీవీ ఛానల్ బటన్ నొక్కినా వినిపిస్తున్న మాటలు ఇవే. మరి ఈ డేటా సెంటర్లేంటి? డేటా సెంటర్లు వస్తే మన రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రం సమూలంగా మారిపోతుందని కొందరు, డేటా సెంటర్ల కారణంగా తీవ్రంగా నష్టపోతామని మరికొందరు. మరి నిజా నిజాలేంటి? రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెట్టుబడుల ప్రవాహం మొదలైంది. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేందుకు అనేక సంస్థలు ముందుకొస్తున్నాయి. ప్రపంచ పెట్టుబడులకు మన రాష్ట్రం గమ్యస్థానంగా మారింది. పరిశ్రమలు, పెట్టుబడులు ఒకే చోట కేంద్రీకృతం కాకుండా రాష్ట్రం నలుమూలలా విస్తరించేలా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఒకదాని వెంట ఒకటి అన్నట్లుగా భారీ ప్రాజెక్టులు వస్తున్నాయి. ఉక్కు నగరం విశాఖ data center హబ్గా మారుతోంది. డేటా సెంటర్ల సామర్థ్యంతో మన రాష్ట్రం ప్రపంచ చిత్రపటంలోనే అగ్రస్థానంలో నిలిచేందుకు సిద్ధమవుతోంది. IT దిగ్గజాలు google, టీసీఎస్ వంటి సంస్థలు విశాఖ సాగర్ తీరంలో భారీ పెట్టుబడులు పెడుతున్నాయి.
Today, though, we are incredibly proud with the support of the Government of India the, and the state of um, Andhra Pradesh. We're very pleased to announce a new gigawatt scale A I hub in Visakhapatnam.
వీటి ఫలితంగా రానున్న ఐదేళ్లలో ఏకంగా లక్షన్నర ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయని IT శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధికంగా అమెరికాలోని వర్జీనియా ఒకటి పాయింట్ మూడు గిగావాట్ల డేటా సెంటర్ల సామర్థ్యంతో మొదటి స్థానంలో ఉంది. అయితే మన ఒక్క విశాఖపట్నంలోనే టీసీఎస్ రెండు గిగావాట్లు, google అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఒక గిగావాట్, సిఫీ నాలుగు వందల యాభై మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్స్ను ఏర్పాటు చేయనున్నాయి. దీంతో విశాఖ మొత్తం సామర్థ్యం మూడు పాయింట్ ఐదు గిగావాట్లకు చేరి వర్జీనియాను అధిగమించి ప్రపంచంలోనే ఏపీని అగ్రగామిగా నిలపనుంది. ఏఐ ఆధారిత data center రాకతో గ్లోబల్ డిజిటల్ గేట్వేగా విశాఖ రూపుదిద్దుకుంటోంది.
The Chief Minister, I think, uh, um, Sri Chandrababu Naidu Garu, who has in earlier several stints shown us what he can, particularly in the I T sector, particularly in taking digital, uh, you know, uh, templates to the public, has done. And therefore, I think uh, it is just the right place to land in.
And also the right country to be in.
ఇంతకీ డేటా సెంటర్లు అంటే ఏంటి? కంప్యూటర్లు, సర్వర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను ఒకచోట భద్రపరిచి వాటిని నిరంతరం పనిచేసేందుకు అవసరమైన వ్యవస్థనే మనం డేటా సెంటర్లుగా పిలుచుకుంటున్నాం. ఇంకా చెప్పాలంటే మనం ఫేస్బుక్ పోస్ట్, ఇన్స్టా రీల్ చేసినప్పుడు వీడియోలు, ఫోటోలు ఆయా యాప్స్లోకి అప్లోడ్ చేస్తాం కదా. మనం అప్లోడ్ చేసిన డేటా అంతా పెద్ద పెద్ద సర్వర్లలో నిక్షిప్తం అవుతుంది. మళ్ళీ మనం యాప్ ఓపెన్ చేయగానే అదే సర్వర్ నుంచి మళ్ళీ మన మొబైల్లోకి డేటా లోడ్ అవుతుంది. ఇలాంటి వందలు, వేలాది సర్వర్ల కలయికనే data center అంటాం. వీటిని భారీ గోడౌన్ టైప్లో ఉండే కట్టడాల్లో ఏర్పాటు చేస్తారు. ఈ డేటా సెంటర్లు డేటాను స్టోర్ చేసుకుని ప్రాసెస్ చేస్తాయి. సాధారణ డేటా సెంటర్లు వెబ్సైట్, ఈమెయిల్స్, సోషల్ మీడియా కంటెంట్ను మేనేజ్ చేస్తాయి. వివిధ వ్యాపారాలకు క్లౌడ్ సేవలు అందించేందుకు కూడా ప్రత్యేక డేటా సెంటర్లు ఉంటాయి. ఇక ఏఐ డేటా సెంటర్ల విషయానికి వస్తే ఇవి సాధారణ డేటా సెంటర్ల కంటే భిన్నంగా ఉంటాయి. Machine learning, deep learning, large language model training కోసం వీటిని ఉపయోగిస్తారు. సాధారణ కంప్యూటర్లలో ఉండే సిపియులతో పోలిస్తే ఇందులో గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఉంటాయి. ఇవి సమాంతరంగా వేగంగా డేటాను ప్రాసెస్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫోటోను ఏఐ గుర్తుపట్టాలంటే దానికి లక్షల ఫోటోలతో ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. వాటన్నిటిని స్టోర్ చేసుకోవాలంటే భారీ సర్వర్లు అవసరం పడతాయి. అందుకే ఏఐ డేటా సెంటర్లు భారీ స్థాయిలో ఉంటాయి. సాధారణ డేటా సెంటర్లతో కంపేర్ చేస్తే పది రెట్లు పెద్దవిగా ఉంటాయి. ఈ డేటా సెంటర్లు నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటాయి. డేటా సెంటర్ల రాకతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు పెరుగుతాయి. డేటా సెంటర్స్లో సర్వర్ నిర్వహణ, network engineering, data security, cooling technicians, electrical ఇంజనీర్లు, ఫెసిలిటీ మేనేజ్మెంట్ వంటి విభాగాల్లో స్థానికులకు ఉద్యోగాలు లభిస్తాయి.
ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది. విశాఖకు ఆర్సెలార్ మిత్తల్, నెల్లూరుకి బీపీసీఎల్ సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు. క్వాంటమ్ వ్యాలీ రావడానికి కారకులయ్యారు. ఇప్పుడు విశాఖలో పదైదు బిలియన్ పెట్టుబడితో Google ఏఐ data center వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ, మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
data center చుట్టుపక్కల ఉన్న hotels, transport, catering, security services, cleaning సిబ్బంది ఇటువంటి రంగాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. data center ఏర్పాటుకు భారీ స్థాయిలో కరెంట్, నీరు, ఇంటర్నెట్ కనెక్టివిటీ అవసరం. సో ఆటోమేటిక్గా data center ఉండే ప్రాంతాల్లో మౌలిక వసతులు మెరుగుపడతాయి. సిమెంట్, ఇనుము, ఎలక్ట్రికల్ పరికరాలు, ఎయిర్ కండిషనింగ్ యూనిట్స్, జనరేటర్స్ అవసరం కనుక స్థానిక వ్యాపారాలకు కొత్త అవకాశాలు వస్తాయి. Tech support, hardware maintenance, software solutions వంటి IT ఆధారిత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం లాభపడుతుంది.
డేటా సెంటర్లు ఉన్నాయంటే డిజిటల్ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. లోకల్ కంపెనీలు క్లౌడ్ సర్వీసులు, డేటా స్టోరేజ్ను సులభంగా పొందగలుగుతాయి. Fintech, e commerce, health tech, education tech ఇలా పలు రంగాలు వేగంగా ఎదుగుతాయి. స్టార్టప్లకు డిజిటల్ మౌలిక వసతులు అందుబాటులోకి వస్తాయి. డేటా సెంటర్ల కారణంగా ప్రభుత్వానికి కూడా ఆదాయం పెరుగుతుంది. పన్నులు, రిజిస్ట్రేషన్ ఫీజులు, విద్యుత్ బిల్లులు ఇవన్నీ ప్రభుత్వానికి పెద్ద ఆదాయ వనరుగా మారతాయి. ఆదాయం పెరగడంతో అభివృద్ధి పనులకు నిధులు మెరుగవుతాయి. డేటా సెంటర్ల వల్ల స్థానిక యువతకు data engineering, cyber security, network management వంటి కొత్త టెక్నాలజీల్లో శిక్షణ లభిస్తుంది. స్థానిక కళాశాలలు, ట్రైనింగ్ సెంటర్లు డేటా సెంటర్కు అనుగుణంగా కోర్సులు రూపొందిస్తాయి. వీటన్నిటికీ మించి data center ఏర్పడితే ఆ ప్రాంతం గ్లోబల్ మ్యాప్లోకి వస్తుంది. డేటా సెంటర్ల రాకతో ఉత్తరాంధ్ర ముఖ చిత్రమే మారుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే స్థానిక యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలను వెతుక్కుంటూ బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలకు వలసపోతోంది. కానీ ఇప్పుడు డేటా సెంటర్లు వస్తే విశాఖతో పాటు ఉత్తరాంధ్ర ఆర్థిక వ్యవస్థ, ఉద్యోగ రంగమే పూర్తిగా మారిపోతుంది. అయితే డేటా సెంటర్ల కారణంగా లాభాలే కాదు, నష్టాలు కూడా అంతే స్థాయిలో ఉంటాయనే వాదన ఉంది. డేటా సెంటర్లు, ఏఐ డేటా సెంటర్లు వీటిని ఎడాపెడా వాడేస్తాయని అంటున్నారు. అలాగే ఈ వేస్ట్ ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు.
At this juncture, I believe it's not about Andhra Pradesh playing an important role in India, but India playing an important role uh, on the global landscape. And this is what excites us. And this is why, you know, the entire leadership is aligned in terms of executing this project at this scale. And as the H R D minister, now I think all the senior ministers have given me clear guidance that we have to skill up, we have to embrace, uh, uh, A I, we have to look at revamping our curriculum, getting our youngsters ready for the next wave of opportunities. India has been the beneficiary of the I T education in the past. We have seen the Y two K revolution transform cities like Hyderabad and Bangalore. And now we're going to see that A I revolution transforming the next wave of cities, if I may.
సాధారణంగా పెద్ద డేటా సెంటర్లు యాభై నుంచి రెండు వందల మెగావాట్ల సామర్థ్యంతో నిర్మిస్తారు. సగటున వంద మెగావాట్ల సామర్థ్యం కలిగిన data center సెకనుకు పన్నెండు వందల లీటర్ల నీటిని వినియోగిస్తుందని చెబుతున్నారు. ఏఐ డేటా సెంటర్లలో ఈ వినియోగం మరింత ఎక్కువగా ఉంటుంది. డేటా సెంటర్ల నీటి వినియోగంపై పలు దేశాల్లో వ్యతిరేకత ఉంది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఏఐ డేటా సెంటర్ల నీటి వాడకం పదకొండు రెట్లు పెరుగుతుందని మోర్గాన్ స్టాన్లీ ఇటీవల విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. రెండు వేల ముప్పై నాటికి డేటా సెంటర్లు రెండు పాయింట్ ఐదు బిలియన్ మెట్రిక్ టన్నుల సిఓ టూ ఉద్గారాలు సృష్టిస్తాయనే అంచనా కూడా ఉంది. మరి ఈ సమస్యలను ప్రభుత్వాలు ఏ విధంగా పరిష్కరిస్తాయనేదే ఇప్పుడు ప్రశ్నగా ఉంది. డేటా సెంటర్లు అన్నీ ఖచ్చితంగా క్లోజ్డ్ డోర్ కూలింగ్ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలి. హైపర్ స్కేల్ డేటా సెంటర్లు liquid cooling, rain water harvesting పద్ధతులు అనుసరించాలి.
రీసైక్లింగ్ వాటర్ను ఉపయోగించుకునేలా ప్రభుత్వం విధానాలు రూపొందించాలి. డీసాలినేటెడ్ వంటి పద్ధతుల్లో సముద్రపు నీటిని శుద్ధి చేసి వాడుకోవాలి. సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ద్వారా కార్బన్ ఉద్గారాలను గణనీయంగా తగ్గించవచ్చు. సాంప్రదాయ ఎయిర్ కండిషనింగ్ బదులు liquid immersion cooling, direct to chip cooling పద్ధతులను వాడాలి. హార్డ్వేర్ను తరచుగా మార్చడం కాకుండా అప్గ్రేడ్ చేసి ఎక్కువ కాలం వినియోగించాలి. కొత్తగా నిర్మించే డేటా సెంటర్లలో పర్యావరణ అనుకూల నిర్మాణ సామాగ్రిని ఉపయోగించాలి. మొత్తంగా డేటా సెంటర్లతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడమే కాదు, సవాళ్లు కూడా ఉన్నాయి. వీటిని అధిగమించే విషయంలో ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోక తప్పదు.